ఇంట్లోనే ఈజీగా ఇడ్లీ పాత్రలో ఈ బన్స్ అయితే చేసేసుకోవచ్చు. ఇంటిల్లిపాది ఇష్టంగా అయితే తినేస్తారు. మరి ఈ బన్స్ ఇడ్లీ పాత్రలో ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి హాఫ్ కప్పు పాలు అయితే వేసుకోవాలి. ఇది చిన్న కప్పు. ఇలా ఈ విధంగా హాఫ్ కప్పు పాలు అయితే వేసేసుకొని ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక 3 స్పూన్లంత చక్కెర అయితే తీసుకున్నాను. మీరు స్వీట్ని బట్టి అంత బన్స్ అయితే అంత స్వీట్ ఉండవు కదా, అందుకోసం చూసి వేసుకోవాలి. ఈ విధంగా చక్కెరని మిక్సీ పట్టేసుకొని వేసుకోవాలి. ఇలా చక్కెర వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. పాలు వచ్చేసి గోరువెచ్చని పాలు అయితే వేసుకున్నాను. ఇలా పౌడర్ లాగా చేసేసుకొని చక్కెరని కలిపేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అంతా ఈస్ట్ అయితే వేసుకోవాలి. వేసుకుంటే bun అనేది చాలా బాగుంటుంది అనమాట, కలర్ కూడా బాగా వస్తుంది. ఇలా ఈస్ట్ అనేది ఒకసారి వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా ఈస్ట్ వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. ఈ ఈస్ట్ వేసిన తర్వాత మనకి పొంగినట్టు అవుతుంది. ఇలా ఇంకొక ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. 10 నిమిషాల తర్వాత అయితే చూసేద్దాము. ఇలా ఇంకా 10 నిమిషాల తర్వాత చూడండి, చూసారు కదా మనకి ఎలా పొంగిందో. ఈ విధంగా పొంగితే మనకు పర్ఫెక్ట్గా ఉన్నట్టు. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఒక కప్పు మైదా పిండిని అయితే తీసేసుకున్నా నేను. ఇప్పుడు జల్లించుకుందాం ఈ పిండిని. ఇలా జల్లించుకుంటే మనకి బాగా వస్తాయి బన్స్ వచ్చేసి. ఇందులోకి కొద్దిగా చిటికెడంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే మనము ఈ కలిపి పెట్టేసుకున్నాం కదా ఈస్టు పాలు ఇదంతా కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా కొంచెం మైదా అయితే పడుతుంది. మైదా అనేది చూసుకొని వేసుకోవాలి. ఇలా మైదా వేసుకొని మరి ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోకే కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవాలి, ఒక 2 స్పూన్లంతా. ఇలా ఒక స్పూన్ అంతా నెయ్యి కానీ నూనె కానీ వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా కలిపేసుకొని ఇలా ఇంక ఈ విధంగా ఉన్న తర్వాత ఇప్పుడు ఇలా పైన కొద్ది కొద్దిగా ఇంకా పొడిపిండి వేసుకుంటూ మళ్ళీ బాగా కలిపేసుకోవాలి చూడండి. ఈ విధంగా చేత్తో పొడిపిండి వేసుకుంటూ చేత్తో ఈ విధంగా బాగా ఇలా కలిపేసుకోవాలి చూడండి. పిండి మనకి ఈ విధంగా వచ్చే వరకు పొడిపిండి అనేది వేసుకుంటూ కలిపేసుకోవాలి.
ఇలా పొడి పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా చేత్తో ఈ విధంగా అనేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా ఇంకా పొడి పిండి వేసుకుంటూ ఈ విధంగా వచ్చేలాగా కలిపేసుకోవాలి పిండిని వచ్చి. ఇప్పుడు ఇంకొక ముద్దలాగా చేసేసుకొని ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసేసుకొని ఇంకా దాంట్లో కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని ఈ విధంగా మొత్తం కూడా ఇలా అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసేసుకున్నాక ఈ కలిపి పెట్టుకున్న ఈ పిండిని అయితే ఇంకా ఇందులో పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. మరి కలుపుకున్న తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత చూడండి మనకి ఎలా పొంగినట్టు అయిందో పిండి వచ్చేసి చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము. ఈస్ట్ వేయడం వల్ల మనకి బాగా పొంగినట్టు అవుతుంది పిండి. ఇలా చేత్తో ఒకసారి ఈ విధంగా బాగా అనేసుకోవాలి. ఇలా మళ్ళీ బాగా కలిపేసుకొని వీటిని ఇప్పుడు 4 భాగాలుగా చేసేసుకోవాలి. మనకి ఎన్నైతే అవుతాయో అన్ని చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా అనేసుకొని వీటిని ఇంకా ఇప్పుడు నేను 4 భాగాలుగా అయితే కట్ చేసేస్తాను. చిన్నగా కావాలనుకుంటే చిన్నగానే చేసేసుకోవచ్చు. ఇలా ఇప్పుడు ఈ విధంగా పిండిని ఇలా అనేసుకోవాలి. ఇలా అనేసుకొని bun షేప్లో చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా చేసుకున్నవి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా మనకి ఇలా అనేసుకొని ఇలా bun షేప్లో చేసేసుకోవాలి. ఈ విధంగా ఇంకా ఎన్నైతే ఉంటాయో అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇలా నేను కలుపుకున్న పిండికైతే 4 అయితే అయ్యాయన్నమాట. నేను పెద్ద సైజులోనే చేసేస్తున్నాను. ఈ విధంగా చేసేసుకొని ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ అయితే తీసేసుకొని దీనికి నూనె కానీ నెయ్యి కానీ ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చేసి పెట్టుకున్న ఈ బన్స్ని అయితే ఇందులో పెట్టేసుకుందాము.
ఇలా ఈ విధంగా ఇప్పుడు కొంచెం ఇట్లా వెడల్పాటిది ఒకటి తీసేసుకొని ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్ ఒక క్లాత్ అయితే మూసుకుందాం ఒక 10 నిమిషాలు. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇలా వేసుకుంటే మనకి ఒక 10 నిమిషాలు బాగా మరీ పొంగినట్టు అవుతాయి అన్నమాట. ఈలోపు మనం ఒక కడాయి అయితే పెట్టేసుకొని వేడి చేసేసుకుందాం దాన్ని. ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత చూడండి మరి పొంగినట్టు అయ్యాయి మనకి ఈ బన్స్ అయితే. ఇప్పుడు మనం కొద్దిగా ఈ విధంగా పాలనైతే పైన అప్లై చేసుకుందాము. పాలు కానీ నూనె కానీ ఈ విధంగా అప్లై చేసేసుకుంటే బాగా వస్తాయి అన్నమాట. ఇదే విధంగా ఎన్నైతే ఉన్నాయో అన్నీ కూడా ఇదే విధంగా అప్లై చేసేసుకోవాలి. ఇలాగ నేను ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను. అందులోకి కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను. మీరు కావాలంటే ఇసుకైనా వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా అలాగైనా పెట్టేసుకోవచ్చు. కాకపోతే మనకి ఏమీ కాకుండా ఇలా ఈ విధంగా పెట్టేసుకున్నాను అనమాట. ఇలా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 25 మినిట్స్ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నాక ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. 25 మినిట్స్ తర్వాత అయితే చూసేద్దాం. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని స్టీమ్ చేసుకోవాలి. ఇంకా 25 మినిట్స్ తర్వాత అయితే చూసేద్దాము. ఇంకా ఇక్కడ వచ్చేసి 25 మినిట్స్ తర్వాత చూడండి మనకి బన్స్ అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మనకి బన్స్ అయితే రెడీ అయిపోయాయి. వెంటనే తీయకుండా కొంచెం చల్లగా అయిన తర్వాత బయటకు తీసుకోవాలి. కొంచెం ఈ విధంగా నెయ్యి కానీ నూనె కానీ ఈ విధంగా పైన అప్లై చేసేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. చూసారు కదా మనకి ఎంత బాగా వచ్చాయో. బన్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇంకా ఇలా నిదానంగా కింద తీస్తే మనకి బన్స్ అయితే రెడీ అయిపోయాయి చూడండి. చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి, స్పాంజీగా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటాయి లోపల కూడాను. చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో. మన ఇంట్లోనే ఈజీగా బన్స్ అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, మనం బయట కొన్నట్టే చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇంట్లోనే ఈజీగా ఈ బన్స్ అయితే చేసేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. చూసారు కదా మనకి ఎంత బాగా వచ్చాయో లోపల కూడాను చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ఇట్లా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఈ బన్స్ ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.